Welcome to CJ TV. ప్రతిరోజు మనం సినిమా వార్తలు చూస్తున్నాం కదా, అదే క్రమంలో ఈ రోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం. నేను శ్రీనివాస్ వాలి. ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని కొట్టడం ద్వారా నోటిఫికేషన్ని పొందండి. సబ్స్క్రైబ్ చేశారు కదా, ఓకే. ఇక మనం ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. మొదటిగా ఈనాడు సినిమా పేజీలో ఉన్నటువంటి సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం. మహారాజా దర్శకుడితో రజనీ, జైలర్ 2 తర్వాత కథానాయకుడు రజనీ చేస్తున్న చిత్రం ఏదన్నది ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. యువ దర్శకుడు హెచ్ వినోద్, వివేక్ ఆత్రేయ తదితరులు కథ వినిపించినట్లుగా వార్తలు తెచ్చి వచ్చినా ఏది అధికారికంగా ఖరారు కాలేదు. అయితే ఇప్పుడు ఈ అవకాశాన్ని నితిలన్ స్వామినాథన్ అందిపుచ్చుకున్నట్లుగా తెలుస్తోంది. మహారాజా సినిమాతో ప్రేక్షకులు మెప్పించి నా దర్శకుడు ఆయన ఇప్పుడు ఆయన రజనీకి ఓ కథ వినిపించి ఒప్పించారని సమాచారం. ఈ ప్రాజెక్టు ప్రముఖ నిర్మాణ సంస్థ రెడ్ జైంట్ మూవీస్ నిర్మించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలిసింది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం రజనీ నటించే కూలీ ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. రజనీ కూలీ, జైలర్ ఈ రెండు సినిమాల తర్వాత ఏ సినిమా నెక్స్ట్ అనేది గత దాదాపు మనం వింటున్నాం 3 నెలల నుంచి కూడా ఆ డైరెక్టర్, ఈ డైరెక్టర్, ఆ ప్రొడ్యూసర్, ఈ ప్రొడ్యూసర్ రకరకాలుగా వినిపించినప్పుడు కూడా ఏది ఫైనల్ కాలేదు. ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న పేరు ఈ యొక్క స్వామినాథన్, మహారాజా సినిమాతో దర్శకుడిగా పరిచయమైనటువంటి స్వామినాథన్ కి అవకాశం వచ్చినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది కూడా ఇంకా కన్ఫామ్ అయితే కాదు. ఎప్పుడైతే ప్రొడ్యూసర్లు, నిర్మాతలు అఫీషియల్ గా స్టేట్మెంట్ ఇచ్చారో దాన్నే మనం కన్ఫామ్ గా తీసుకోవాలి తప్పించి ఇటువంటి ఊహాగానాల్ని జస్ట్ వినేసి ఎంజాయ్ చేయడం తప్పించి మనం చేసేది ఏమీ లేదు. సో ఇది రజనీకి సంబంధించిన తాజా సినిమా సంబంధించిన అప్డేట్. ఇక హరిహర వీరమల్లు గురించి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సంబంధించి వైజాగ్ లో వీరమల్లు వేడుక అనేటువంటి శీర్షిక మీద రాశారు. హరిహర వీరమల్లు థియేటర్లో సందడి చేసేందుకు సమయం ఆసన్నమైనది. పవన్ కళ్యాణ్ టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా చిత్రం రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. తొలి భాగం Harihara Veeramallu part 1 sword versus spirit పేరుతో ఈ నెల 24న విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్ర ప్రీ రిలీజ్ వేడుకను ఈ నెల 20న వైజాగ్ లో నిర్వహించనున్నట్లుగా చిత్ర వర్గాలు ప్రకటించాయి. పవన్ ఇందులో ధర్మం కోసం పోరాడే వీరుడిగా వీరమల్లు పాత్రలో అలరించనున్నారు. తాజాగా ఇది సెన్సార్ పనులు పూర్తి చేసుకుని UA certificate ను పొందింది. ఈ సినిమాకి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. ఎం కీరవాణి సంగీతం అందించారు. ఏఎం రత్నం సమర్పణలో దయాకర్ రావు నిర్మించారు. ఇది పవన్ కళ్యాణ్ సంబంధించిన హరిహర వీరమల్లు తాజా అప్డేట్. సో ఇదేంటంటే మరి చాలా తెలంగాణలో లేకుండా ఓన్లీ ఆంధ్రాలోనే ఈ యొక్క ఈవెంట్ చేయడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటో అనేది కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న అభిమానులు కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. వైజాగ్ దాకా వెళ్ళి ఆ పవన్ కళ్యాణ్ సంబంధించిన ఆ యొక్క ఈవెంట్లో పాల్గొనడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. అలానే ఒక 2 వీక్స్ టైం తీసుకొని ఒక వీక్ హైదరాబాద్లో ఇంకో వీక్ వైజాగ్లో పెట్టి ఉంటే అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. కాకపోతే ప్రజెంట్గా ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ డేట్స్ కూడా కుదరకపోవచ్చు. సో ఏది ఏమైనా కొంత తెలంగాణ వాళ్ళైతే ఈ అసహనానికి కొద్దిగా ఇబ్బందికి గురయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని తెలుసు. ఎందుకు ఈ విషయంలో మరి పవన్ కళ్యాణ్ అండ్ టీం ఆలోచించలేదో తెలియదు. వైజాగ్లో ఉంటే ఖచ్చితంగా తెలంగాణ సంబంధించిన వాళ్ళు 90% వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉండదు. సో మరి సక్సెస్ మీట్ ఏమన్నా హైదరాబాద్లో పెట్టేటువంటి ప్లాన్ చేసే అన్నా కనీసం కొంతవరకు కొంత ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇది పవన్ కళ్యాణ్ సంబంధించిన హరిహర వీరమల్లు సంబంధించినటువంటి తాజా అప్డేట్. ఇక తెలుగు ప్రేమ కథతోనే మనకు సమస్య. కేర్యాంప్ చిత్రంతో ప్రేక్షకుల్ని పలకరించున్నారు కిరణ్ అబ్బవరం. ఆయన హీరోగా నటించిన ఈ సినిమా జైన్స్ నాని తెరకెక్కిస్తున్నారు. రాజేష్ దండు శివ నిర్మిస్తున్నారు. యుక్తి తరేజా కథానాయిక. నరేష్, సాయి కుమారు, వెన్నెల కిషోరు కీలక పాత్ర పోషిస్తున్నారు. మంగళవారం కిరణ్ అబ్బవరం పుట్టినరోజు. ఈ నేపథ్యంలో సోమవారం ఈ చిత్ర ఫస్ట్ గ్లిమ్స్ విడుదల చేశారు. ఇందులో మాస్ యాటిట్యూడ్ తో కిరణ్ పాత్ర పరిచయం చేసిన తీరు యువతరాన్ని ఆకర్షించేలా ఉంది. ఆఖరిలో మనం ఏఎంబి సినిమాలో మలయాళ ప్రేమ కథలు చూసి హిట్ చేస్తాం, కానీ తెలుగు ప్రేమ కథలతోనే మనకు సమస్య. ఎందుకంటే ఆ సినిమాలో ఉండే అథెంటిసిటీ మన సినిమాలో ఉండదు. ప్రేమ మాత్రం బాగుండాలి అంటూ కిరణ్ చెప్పిన డైలాగు ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమా అక్టోబర్ 18 రానుంది. సో చాలా టైం ఉంది. కానీ నిన్న కిరణ్ అబ్బవరం బర్త్డే సందర్భంగా దానికి సంబంధించినటువంటిది రిలీజ్ చేశారు గ్లిమ్స్. అలానే ఈ యొక్క వార్త కూడా నిన్న కిరణ్ అబ్బవరం బర్త్డే కాబట్టి దానికి సంబంధించినటువంటిది ఉంది. ఏదేమైనా కూడా happy birthday to you Kiran Abbavaram. Vishal చిత్రం ప్రారంభం. ప్రఖ్యాత నిర్మాణ సంస్థ సూపర్ గుడ్ ఫిల్మ్స్ తెలుగు, తమిళ భాషల్లో పలువురు దర్శకుల్ని పరిచయం చేస్తూ విజయవంతమైన చిత్రాలను నిర్మించింది. 100 సినిమాల మైలురాయిని చేరువైన ఈ సంస్థ 99వ చిత్రం విశాల్ కథానాయకుడిగా తెరకెక్కుతుంది. దుషారా విజయన్ కథానాయిక, రవి అరసు దర్శకత్వం వహిస్తున్నారు. ఆర్బి చౌదరి నిర్మాత. విశాల్కి ఇది 35వ చిత్రం. సోమవారం చెన్నైలో అట్టహాసంగా ప్రారంభమైంది. కథానాయకులు కార్తీ, జీవ, దర్శకులు వెట్రిమారన్, శరవణ సుబ్బయ్య, మణిమారన్, వెంకట్ మోహన్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విభిన్నమైన కథతో రూపొందుతున్న ఈ చిత్రం ఇది. 45 రోజుల సింగిల్ షెడ్యూల్లో చిత్రీకరణ పూర్తవుతుందని, త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని వివరాలను వెల్లడిస్తామని సినీ వర్గాలు తెలిపారు. ఈ చిత్రానికి సంగీతం జీవి ప్రకాష్ కుమార్, ఛాయాగ్రహణం Richards. So and so so and so. Vishal, Dushara Vijayan బాగుంది ఈ హీరోయిన్ కూడా. సో ఇంకా విశాల్ మాకు తెలుసు, రకరకాల కారణాలతో ఈ మధ్య కొంత సినిమాలకి గ్యాప్ వచ్చినప్పుడు కూడా విశాల్ తన 35వ సినిమాని, అదేవిధంగా సూపర్ గుడ్ ఫిలిమ్స్ అంటే తెలియని తెలుగు సినిమా ప్రేక్షకుడు ఉండడు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు, ఎన్నో పెద్ద సినిమాలు నిర్మించినటువంటి సంస్థ RB Chowdary super good films. Super good films ఇప్పటికీ 98 సినిమాలు నిర్మించింది. 99వ సినిమాగా విశాల్ హీరోగా వస్తున్న ఈ సినిమా. సో ఇక 100వ సినిమా అనేది ఖచ్చితంగా ఏదో ఒక సూపర్ స్టార్ తోటే సినిమా ఉంటుంది. అయితే హిందీనా, తెలుగు, తమిళ అనేది వేచి చూడాలి. సో ఇది ఈ యొక్క విశాల్ సంబంధించిన తాజా సినిమా అప్డేట్. కళాదేవత సరోజినీదేవి. సరోజినీదేవి అంటే పాత తరం వాళ్ళకి తెలుసు. అందాల రాశి, అభినయ సరస్వతి, తెలుగు ప్రేక్షకులకు బి సరోజాదేవి పేరు వినగానే చిటపట చినుకులు పడుతూ ఉంటే పాట గుర్తొస్తుంది. ఆత్మబలం 1964 చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి ఆమె అభినయించిన ఈ గీతం తెలుగు సినిమాల్లో తొలి డ్యూయట్ వానపాట. ఇదే కాదు, ఎన్టీఆర్తో కలిసి నటించిన భాగ్యచక్రం 1968 చిత్రంలోని వాన కాదు వాన కాదు వరద కాదు పాట కూడా బాగా ప్రాచుర్యం పొందింది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాలు అలనాటి అగ్ర నటి బి సరోజాదేవి గుర్తుగా తెలుగులో ఎన్నో మధుర గీతాలు ఉన్నాయి. విశాలమైన తన కళ్లను చక్రాల్లా తిప్పుతూ ముద్దు ముద్దుగా ఆమె మాట్లాడే మాటలు అభిమానులు మరవలేరు. అన్ని భాషల్లో కలిపి దాదాపుగా 200 చిత్రాల్లో నటించిన ఈమెకు తెలుగులో తొలి సినిమా ఎన్టీఆర్ సొంత చిత్రమైన పాండురంగ మహత్యం 1957. చామన ఛాయ కలిగిన ఈ అమ్మాయి వద్ద మేకప్ మ్యాన్ పీతాంబరం చెప్పిన బి సరోజాదేవి ఉజ్వల భవిష్యత్తును ముందే ఊహించినట్లుగా ఎన్టీఆర్ ససేమిరా వినలేదు. ఈ చిత్రంలో ప్రధానమైన వేశ్య పాత్ర పోషించిన ఆమెకు మరొకరు డబ్బింగ్ చెప్పారు. నిర్మాత పుండరీకాక్షి ఆధ్వర్యంలో తెలుగు నేర్చుకున్న బి సరోజాదేవి ఆ తర్వాత తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకుని ప్రతిభావంతురాలు అగ్ర నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సరసన వరుసగా పెళ్లి కానుక, అమరశిల్పి జక్కన్న, రహస్యం, భూకైలాస్, సీతారాముల కళ్యాణం, మంచి చెడు, ఇంటికి దీపం, ఇల్లాలే, దాగుడు మూతలు లాంటి పలు హిట్ చిత్రాల్లో ఆమె నటించారు. ఈ చిత్రాల్లో రేపంటే రూపం కంటి, నిలుపుమా నిలువుమా నీలవేణి, గోరెంక గూటికే చేరావు చిలక లాంటి పాటలు నేటికి వినిపిస్తుంటాయి. కేవీ రెడ్డి తీసిన జగదేకవీరుని కథలో చెలికత్తెలతో కలిసి పాడే జలగాలాటలో ఏమి హాయిలే హల, అక్కినేనితో కలిసి శ్రీకృష్ణ యుద్ధంలో అభినయించిన మనసు పరిమళించే లాంటి పాటలు ఇప్పటికీ అజరామరమే. 4 భాషల్లో అగ్రనటుల సరసన బహుభాషా నటిగా 2 దశాబ్దాలు ఏడాదికి దాదాపుగా 6-7 సినిమాల్లో నటించిన బి సరోజాదేవి ఒక్క తమిళంలోనే ఎన్జీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ లాంటి అగ్ర నటుల సరసన సుమారుగా 90 చిత్రాల్లో నటించారు. మాతృభాష అయిన కన్నడలో రాజ్ కుమార్ లాంటి అగ్రనటులతో ఆమె పలు సినిమాలు చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన కిత్తూరు చెన్నమ్మ 1961 ఆమె నట జీవితంలో మైలురాయి. బ్రిటిష్ పాలకులపై తిరగబడిన స్వాతంత్ర సమర యోధురాలిగా ఓ చారిత్రాత్మక పాత్రను అందులో ఆమె పోషించారు. 1967లో జరిగిన పెళ్లి తర్వాత హీరోయిన్ గా వేషాలు మానుకుని ప్రధాన పాత్ర వైపు మళ్లారు. నటుడు కృష్ణ నిర్మించిన సూపర్ హిట్ చిత్రం పండంటి కాపురం 1972లో కలెక్టర్ భార్యగా పొగరుబోతు పాత్రను పోషించారు. అలాగే ఎన్టీఆర్ తీసిన ఎవర్ గ్రీన్ చిత్రం దానవీరశూర కర్ణ 1977లో కర్ణుడి భార్యగా నటించారు. తెలుగు సినిమాలకు తనను పరిచయం చేసిన ఎన్టీఆర్ను ఆమె గురువుగా గౌరవించేవారు. హిందీలోను ససురాల్, పైగామ్, బేబీ బేటీ, ప్యార్ కియా తో డర్నా క్యా వంటి పలు చిత్రాల్లో దిలీప్ కుమార్, రాజ్ కుమార్, షమ్మీ కపూర్ లాంటి అగ్రనటులతో కలిసి సరోజాదేవి నటించారు. ఏఎన్ఆర్ చిత్రం ఇల్లరికం ఆధారంగా తీసిన ససురాల్ 1961 సినిమాను తెలుగువాడైన ఎల్వి ప్రసాద్ నిర్మించగా తెలుగు చిత్ర దర్శకుడైన తాతినేని ప్రకాష్ రావే దర్శకత్వం వహించారు. రాజేంద్ర కుమార్ సరసన ఆమె నటించిన ఈ చిత్రంలో మహమ్మద్ రఫీ పాడిన తేరీ ప్యారీ ప్యారి సూరత్ కో కిసీకి నజర్ నలగే గొప్ప హిట్ పాట.
ఈ కన్నడ కస్తూరి తనదైన నటనతో అభినయ సరస్వతిగా గుర్తింపు పొందింది. ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు. ఏ భాషలో నటించినా హుందాగా నడుచుకునే ఆయా పాత్రలకు న్యాయం చేసిన బి సరోజాదేవి చిరస్మరణీయురాలు. సో ఇదేంటంటే సరోజినీదేవి చనిపోయారు, దానికి సంబంధించినటువంటి కథ ఇది. ఆత్మబలంలో అక్కినేని నాగేశ్వరరావు తోటి చిటపట చినుకులు అనేటువంటి పాట. అమ్మాయి ఫ్యాషన్గా మారిన స్పార్క్స్. ఆత్మబలం చిత్రంలో చిటపట చినుకులు పాటతో బి సరోజినీదేవి తలకు స్కార్ఫ్ చుట్టుకుని కనిపిస్తారు. దీని వెనుక ఓ కథ ఉంది. ఆ సమయంలో జరిగిన ఓ హిందీ చిత్ర షూటింగ్లో సరోజినీదేవి ముఖానికి గాయమైంది. ఆ కారణంగా షూటింగ్కి రాలేనని నిర్మాత బివి రాజేంద్ర ప్రసాద్ నటుడు జగపతి బాబు తండ్రితో చెప్పారు. అవతల అక్కినేని కాల్షీట్స్ చేతిలో ఉన్నాయి. అవకాశం చేజారితే మళ్ళీ ఎప్పుడూ తెలియదు. ఏమి చేయాలో పాలుపోక నిర్మాత బిక్కమొహం వేశారు. చివరకు ముఖంపై ఉన్న గాయం కనిపించకుండా స్కార్ఫ్తో కవర్ చేస్తూ ఈ పాటలో సరోజినీదేవి హుషారుగా నటించారు. నిర్మాత అమ్మయ్య అనుకున్నారు. ఆ రోజుల్లో అమ్మాయిలకు ఈ స్కార్ఫ్ ఫ్యాషన్గా మారిపోయింది. ఈ వాన పాట అంటే తనకు కూడా చాలా ఇష్టమని, టీవీలో ఎప్పుడు వచ్చినా కూర్చుండిపోతారని ఓ ఇంటర్వ్యూలో సరోజినీదేవి చెప్పింది. ఇక ఇంటికి దీపం ఇల్లాల్లో ఎన్టీఆర్తో ఉన్నటువంటి ఫోటో కూడా వేశారు. ఇక RAJINIKANTH స్పందించారు దీనికి సంబంధించి. ఇక్కడ దక్షిణాది చిత్రసీమలో దశాబ్దాల పాటు అగ్రతారగా కాంతులీడిన అలాంటి అందాల నటి సరోజినీదేవి ఇక లేరని తెలిసి సినీ పరిశ్రమలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె మృతి పట్ల పలువురు సినీతారులు సామాజిక మాధ్యమాల వేదికగా సంతాపాన్ని ప్రకటించారు. ఆమెతో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఆవేదన వ్యక్తం చేశారు. ముందుగా ఇక్కడ RAJINIKANTH ఏమన్నారో చూద్దాం. లక్షలాది మంది అభిమానుల హృదయాల్ని గెలుచుకున్న గొప్ప నటి సరోజాదేవి ఇప్పుడు మనతో లేరు. ఆమె ఆత్మకు శాంతి చేరుగాక అన్నారు RAJINIKANTH. అలానే దక్షిణ భారత సినీ పరిశ్రమలో ధృవతారగా వెలిగిన పద్మభూషణ్ సరోజాదేవి మరణ వార్త అత్యంత బాధాకరం. అప్పట్లో తెలుగులో ఎన్టీఆర్, తమిళంలో ఎంజీఆర్, కన్నడలో రాజ్ కుమార్లతో ఏకకాలంలో హిట్ సినిమాల్లో నటించిన హీరోయిన్ ఆమె. మా నాన్న ఎన్టీఆర్ కాంబినేషన్లో 20 ఏళ్ల కాలంలోనే దాదాపు 20 చిత్రాల్లో నాయికగా నటించారు. ఆయన శ్రీరాముడి పక్కన సీతాదేవిగా, రావణాసురుడి పక్కన మండోదరిగా నటించిన ప్రత్యేకత ఆమె సొంతం. సరోజాదేవి జీవితం రాబోయే తరాలకి స్ఫూర్తి అన్నారు నందమూరి balakrishna. అలానే సరోజాదేవి గొప్ప నటి. దక్షిణ భారతదేశంలో ఆమె కీర్తి స్థాయిలు పొందిన మరో నటి లేదు. చెన్నైలో ఉన్నప్పుడు అమ్మ నాకు ఫోన్ చేసేవారు. నేను బెంగళూరులో ఎప్పుడు వెళ్ళినా ఆమెను కలవకుండా నా పర్యటన పూర్తయ్యేది కాదు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలి అని చెప్పి ఖుష్బు. అలానే అమ్మ సరోజాదేవి ఇక లేరు, కానీ భారతీయ సినిమాలో ఆమె వారసత్వం శాశ్వతంగా ఉంటుంది. వన్స్ మోర్లో ఆమెతో కలిసి తెర పంచుకోవడం నాకు గర్వకారణం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నా, ఓం శాంతి అన్నారు సిమ్రాన్. ఇలా పలువురు ప్రముఖులు కూడా అన్నారు. కమల్ హాసన్ ఏమన్నారు కూడా చూద్దాం ఇక్కడ. సరోజాదేవి నన్నెప్పుడు ప్రియమైన కొడుకు అని బుగ్గలు నిమురుతూ ఆప్యాయంగా పిలిచేవారు. ఆమె నాకు మరో తల్లి. భాషా ప్రాంతం అనే సరిహద్దులన్నింటినీ అధిగమించిన కళాకారిణి సరోజమ్మ. నా రెండో చిత్రం పార్తల్ పాసతీరుం చిత్రీకరణ సమయంలో ఆమెతో గడిపిన మరుపురాని జ్ఞాపకాలు నా మదిలో చెరగని ముద్ర వేశాయి. నన్నెప్పుడూ ఉన్నతంగా చూడాలనుకునే అమ్మకు బాధాతప్త హృదయంతో వీడ్కోలు పలుకుతున్నాను అన్నారు కమల్ హాసన్. ఇక కిచ్చా సుదీప్ నటన దేవతగా పేరు తెచ్చుకున్న బహుభాషా తార సరోజాదేవి. ఆమె ఎంతో మంది లెజెండ్స్తో కలిసి నటించి విభిన్న పాత్రల్లో జీవించి వెండితెరపై శాశ్వతంగా నిలిచారు. పారిజాత పుష్పంలా సుగంధ భరితంగా పూర్తి జీవితాన్ని గడిపి ఇప్పుడు మనల్ని వీడారు. ఆ కళాదేవతకు నమస్కారం కిచ్చా సదీప్ అన్నారు. అదేవిధంగా గౌతమి కూడా, ఈ రోజు మనం ఒక లెజెండ్, నిజమైన ఐకాన్ను కోల్పోయాం. సరోజాదేవి అమ్మ తన గ్రేసు, గ్లామరు, నటన ఆకర్షణలతో తరాల నటీమణులకు స్ఫూర్తిగా నిలిచారు. ఆమె అందం, అసాధారణ వ్యక్తిత్వం ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ఇప్పుడు ఆమె మరణం నన్ను ఎంతో బాధిస్తోంది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలి. ఓం శాంతి. ఇది సరోజాదేవి సంబంధించినటువంటి తాజాగా పాపం వారు చనిపోయారు. సో మంచి దాదాపుగా పూర్తి జీవితాన్ని ఆమె చేసి ఈ యొక్క పార్థివ దేహాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో ఆ మహానటి అని చెప్పవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే దీర్ఘకాలంగా ఆ నటనలో అగ్ర హీరోలతో ఇటు మన కన్నడ భాష మాతృభాష అయినప్పటికీ కూడా కన్నడ, తమిళ్, మలయాళం, తెలుగు అలానే హిందీ భాషల్లో కూడా నటించి ఆమె అగ్రతారగా వెలుగొందారు. అందరూ టాప్ హీరోలతో కూడా నటించారు. ఎన్టీ రామారావు గారితో 20 సినిమాలు నటించడం అంటే మామూలు విషయం కాదు. ఎన్టీ రామారావుకి అతి ఇష్టమైనటువంటి నటీమణుల్లో తను కూడా ఒకరు. తను రాముడిగా వేసినప్పుడు సీతగా, రావణాసురుడిగా వేసినప్పుడు మండోదరిగా కూడా తీసుకున్నారు. కర్ణుడిగా వేసినప్పుడు కూడా కర్ణుడికి సంబంధించినటువంటి జంటగా కూడా చేయడం జరిగింది. సో ఇది ఆమె యొక్క గొప్పతనం, ఆమె యొక్క గొప్ప నటనని ఆ విధంగా మనం చూడొచ్చు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు, ముఖ్యంగా చిటపట చినుకులు అనగానే గుర్తొచ్చేది మనకి ఖచ్చితంగా ఏఎన్ఆర్ను సరోజాదేవి గుర్తొస్తారు. సో అంత ప్రాచుర్యం పొందినటువంటి నటి ఇక లేరు. సో ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ప్రముఖులు ఏ విధంగా స్పందించారనేది కూడా ఇక్కడ తెలియజేశారు. రొమాంటిక్ కామెడీ సినిమాలో ఎవరైనా ప్రియదర్శి ఆనంది, సుమా కనకాల ప్రధాన పాత్రలుగా రాణా దగ్గుబాటి సమర్పణ రూపొందుతున్న చిత్రం ప్రేమంటే జాన్వీ నారంగ్, పుష్కరు రాము మోహన్ రావు నిర్మిస్తున్నారు. నవనీత్ శ్రీరామ్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈ చిత్ర ఫస్ట్ లుక్ ను హీరో నాగ చైతన్య సోమవారం విడుదల చేశారు. ఈ ప్రచార చిత్రంలో ప్రియదర్శి ఆనంది రొమాంటిక్ లుక్ లో చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు. ఇది ఒక విభిన్నమైన రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్. సంగీతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇప్పటికే 65% చిత్రీకరణ పూర్తయింది అని చిత్రవర్గాలు తెలిపారు. ఈ సినిమా సంగీతం లియోలో జేమ్స్, ఛాయాగ్రహణం విశ్వనాథ్ రెడ్డి. సో ఇది ప్రియదర్శి సంబంధించిన తాజా సినిమా అప్డేటు. ఇంకా ఇక్కడ ఇళయరాజా కాపీరైట్స్ ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. మనసు దోచే మెలోడీలు, ఉర్రూ తొలగించే పాటలతో యావత్ ప్రపంచాన్ని మంత్రముగ్ధుని చేస్తుంటారు ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా. ఆయన తన 500కి పైగా పాటలను సంబంధించిన కాపీరైట్స్ వివాదాన్ని బొంబాయి హైకోర్టు నుంచి మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. సోమవారం ఈ పిటిషన్ను ధర్మాసనం విచారించి ఈ నెల 18కి వాయిదా వేసింది. ఉదయపూర్లో ఫైల్స్ కోసం విచారణకు అంగీకరించిన supreme court. Udaipur files Kannayya Lal cinema విడుదలకు నిలిపివేయాలని ఢిల్లీ హైకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ పరిశీలించడానికి ఇది కూడా ఇంకొక సంబంధించింది.
ఇళయరాజా గారు చాలా గొప్ప సంగీత దర్శకులు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఎప్పుడు కూడా ఎవరికి లేనన్ని వివాదాలు ఆయన పాటలకు ఉంటాయి. మరి ఆ పాటలు అంత ప్రాచుర్యం పొందాయి కాబట్టి, లేకపోతే అందరికంటే ఆయన పాటల్ని ఎక్కువ మంది ఆ కాపీ రైట్స్ ఉల్లంఘనకి ఇస్తుంటారా, లేకపోతే చిన్న చిన్న వాటికే ఈయనే కోర్టుకు వెళ్తారా అనేది నాకైతే ఇప్పటికీ డౌటే. ఎందుకంటే అన్ని పాటలు అందరూ కూడా ఏదో విధంగా వాడుతూనే ఉంటారు. కానీ పర్టికులర్గా ఇళయరాజా బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా వదిలిపెట్టలేదు. బాలసుబ్రహ్మణ్యం గారు కూడా కోర్టు నోటీస్ పంపించారు. మరి ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలియదు, కానీ అంటే అతన్ని సంప్రదించకుండా వేయటమా లేకపోతే ఏంటో తెలియదు. ఒకసారి ఆయన క్రెడిట్స్ ఆయన పేరు వేసినా కూడా ఆయన్ని మీద ఆయన లీగల్గా వెళ్ళారు అనేది మనం ఈ మధ్య చాలాసార్లు విన్నాము. సో ఆయన యొక్క దానికి సంబంధించి కూడా మొత్తం కోర్టు సుప్రీంకోర్టులో ఇళయరాజా కాపీరైట్ సుప్రీంకోర్టు లో ఉండడం వల్ల సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ప్రతిసారి ఆ కేసు నిమిత్తం ఢిల్లీ పోవాల్సిన ఇబ్బంది అవుతుందని చెప్పేసి మద్రాస్ కోర్టుకి బదిలీ చేయాలని చెప్పేసి ఆయన కోరినట్టుగా అయితే ఈ యొక్క వార్త. సో 500 పైగా పాటలకు సంబంధించిన కాపీరైట్స్, 500 సాంగ్స్ అంటే మామూలు విషయం కాదు. ఎక్కడో దగ్గర చిన్న చిన్నగా వాడిన బ్యాక్గ్రౌండ్లో ట్యూన్ వచ్చినా కూడా దాని మీద కూడా కేసు వేసినట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. పెద్ద ఆయన ఇళయరాజా గారు గొప్పవారు, ఆయన మరి ఇట్లాంటి సిల్లీ థింగ్స్ ఎందుకు చేస్తున్నారు అనేది కొద్దిగా ఆలోచించాలి. సో పత్రికా ముఖ్యంగా ఆయన ఒక ప్రకటన చేయొచ్చు, నా సంతో లేకుండా నా అనుమతి లేకుండా ఎవరు వాడదని చెప్పేసి గట్టిగా ఒక వార్నింగ్ లాగా ఇచ్చుంటే ఆటోమేటిక్గా ఉద్దేశించిన నోటీస్ ఇస్తే సరిపోతుంది. దానికి సుప్రీంకోర్టు దాకా పోయి దాని మీద కాపీరైట్స్ యాక్ట్ ప్రకారం యాక్షన్ తీసుకోవడం అనేది కొద్దిగా సినీ ప్రియులు, సినిమా నిర్మాతలు కానీ కొద్దిగా ఇబ్బంది పడేటువంటి విషయం అయితే ఉంది. ఈ మధ్య కూడా ప్రముఖ నిర్మాణ సంస్థ మీద కూడా ఆయన కేసు వేయడం జరిగింది. సో ఇది ఇళయరాజా గారికి సంబంధించినటువంటి ఈ కాపీరైట్ సంబంధించినటువంటి ఒక ఇష్యూ.
మెల్బోర్న్ చిత్రోత్సవంలో కల్కి, అది ఇంకో దాంట్లో బాగా ఉంది. సాక్షిలో చూద్దాం. సాక్షి ఇక్కడ కూడా ఆ కంటి చూపు మనం వెన్నంటి సరోజాదేవి సంబంధించిన ఒక ఇమేజ్ చేసి దీనికి సంబంధించి రాశారు, నివాళి బి సరోజీదేవికి అని. సో చూడండి, ఎక్కడైనా సరే ఆత్మబలం చిన్నప్పటి చినుకులు పాట సంబంధించిన ఇమేజ్ అయితే ఉంటుంది భర్త శ్రీహర్షతో. సో ఇక్కడ IFFM నామినేషన్లలో కల్కి, prabhas హీరోగా నటించిన పాన్ ఇండియా మూవీ కల్కి 2898 AD ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మక Indian film festival of Melbourne nominations లో చోటు దక్కింది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ఇతర పాత్రలు పోషించారు. సి అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమా గత ఏడాది జూన్ 27న విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. తాజాగా IFFM nominations జాబితాని విడుదల చేయగా ఉత్తమ చిత్రం విభాగంలో తెలుగు నుంచి కల్కి 2898 AD రేసులో నిలిచింది. ఇంకా ఈ విభాగంలో home bound L2, Empuraan, Maharaj, Stree 2, super boys of Malegaon చిత్రాలు నామినేషన్లో నిలిచాయి. అదేవిధంగా ఉత్తమ నటుడు కేటగిరీలో Mohan Lal L2, Empuraan, Abhishek Bachchan I want to talk, Adarsh Gaurav super boys of Malegaon, Ishaan Khatter home Sri Sri burns, Vishal Jethwa home bound, Junaid Khan Maharaj పోటీ పడుతున్నాయి. ఆగస్టు 14న విజేతల వివరాలు ప్రకటించనున్నారు. ఆగస్టు 14 నుంచి 24 వరకు మెల్బోర్న్ ఆస్ట్రేలియాలో IFFM అవార్డుల ప్రదానం జరుగుతుంది.
దాదాపుగా కన్ఫామ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దగా దీనికి ఉత్తమ చిత్ర కేటగిరీలో ఉన్నటువంటి సినిమాలు పెద్దగా అంతా పోటీ ఇచ్చే విధంగా అయితే ఏమీ లేవు. ఎందుకంటే ఈ యొక్క జోనర్కి సంబంధం లేనటువంటి సినిమాలు అవన్నీ కూడా ఇది విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో కానివ్వండి, ఒక హిస్టారికల్ పురాణాల సంబంధించి కానీ ఉండటం వల్ల ఖచ్చితంగా ఇది ఒక ఇండియన్ సంబంధించిందే. దాన్ని ఏమంటారంటే Indian film festival of Melbourne, మెల్బోర్న్లో జరిగే ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ కాబట్టి ఇండియన్ ఫిలిమ్స్కి ఇస్తారు. ఇండియన్ ఫిలిమ్స్ అంటే ఖచ్చితంగా ఇండియన్ పురాణాలకు సంబంధించి, ఇండియన్ హిస్టరీ సంబంధించి, మైథాలజీకి సంబంధించినటువంటి కనెక్షన్ ఉండడం వల్ల ఖచ్చితంగా కల్కికి అవార్డు వచ్చినట్టే అనేది నేను భావిస్తా ఉన్నాను. సో అవార్డు కొట్టేసినట్టే. ప్రేమ మాత్రం బాగుండాలి. కిరణ్ అబ్బవరం హీరోగా నటిస్తున్న కిరణ్ అబ్బవరం, ఇది ఎవరు అనుకున్నా, ఓకే, ఇది ఆల్రెడీ మనం చూసాం. మోసం చేశారు అయినా భయపడలేదు. ఎంతో తపన ఉంటేనే సినిమా నిర్మిస్తాం, ఎన్నో వ్యయ ప్రయాసాలకు పడితే కానీ మా మిస్టర్ రెడ్డి సినిమా బయటకు రావడం లేదు. ఈ క్రమంలో నన్ను ఎంతో మంది మోసం చేశారు కానీ భయపడలేదు. నా ప్రతిభ నమ్ముకుని ఇక్కడ వరకు వచ్చారని టి నరసింహారెడ్డి టిఎన్ఆర్ అన్నారు. ఆయన హీరోగా నటించి నిర్మించిన చిత్రం మిస్టర్ రెడ్డి. వెంకటరెడ్డి ఓలాద్రి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మహాదేవ్, anupama ప్రకాష్, దీప్తి శ్రీరంగం, భాస్కర్, మల్లికార్జున్, శంకర్ భాతి. హైదరాబాద్ జరిగిన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో టిఎన్ఆర్ మాట్లాడుతూ, నా జీవితంలో జరిగిన కథే ఈ చిత్రం, ఇందులో ప్రేమ కథ ఆడియన్స్ ని ఆదరిస్తుంది అని చెప్పారు. అందరం కలిసి ఒక మంచి సినిమా తీసాం, ప్రేక్షకులు ఆదరించాలని పేర్కొన్నారు. మా టిఎన్ఆర్ వేడ ఇంకో టిఎన్ఆర్. సో ఇది చిన్న సినిమాకు ఉండేదే. చిన్న సినిమాలు సినిమా మీద అవగాహన లేకుండా లేకపోతే కొత్తగా సినిమా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకి సినిమా కష్టాలు తప్పవు. అలానే ఈ టి నరసింహారెడ్డి అనేటువంటి వ్యక్తి సినిమా చేసి చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా మంది మోసం చేశానని చెప్తున్నారు. సినిమా రంగంలో మోసాలు ఉంటాయి, అన్నింటిలో కంటే కూడా దీంట్లో ఎక్కువ ఉండే అవకాశం అయితే 100% ఉంటాయి. కాబట్టి సినిమా తీసేవాళ్ళు ఆచితూచి చేయాల్సిన అవసరం ఉంది. మాటలు వేరు, తీయటం వేరు ఉంటుంది. మాటలు అద్భుతంగా చెప్పొచ్చు కానీ విజువలైజేషన్ వచ్చేసరికి చాలా ఇబ్బందులు ఉంటాయనే విషయాన్ని కొత్త నిర్మాతలు, దర్శకులు గ్రహించాలి. పెద్ద సినిమాలు చూసి, బాహుబలి చూసి దాంట్లో ఆ తప్పు ఉంది ఈ తప్పు ఉంది చెప్పడం చాలా ఈజీ, కానీ నిజంగా సినిమా మేకింగ్లోకి వస్తే అర్థమవుతుంది. తప్పులు లేకుండా చేయాలి, కానీ వాటికి కావాల్సినటువంటి వనరులు కూడా సమకూర్చుకున్న తర్వాతనే ఆ యొక్క డబ్బులు పూర్తి డబ్బులు పోతాయి అనుకునే దిగాలి. అది కాకుండా మీరు 2 కోట్లు పెట్టి సినిమా తీసి ఇంకో 2 కోట్లు పబ్లిసిటీను రిలీజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటేనే సినిమా రంగంలోకి రావాలి తప్పించి ఏదో నేను 50 లక్షల కోటి రూపాయల సినిమా చేసేసాను, 10 కోట్లు వస్తాయని చెప్పేస్తే నమ్మేసి దిగినటువంటి వాళ్ళు చాలామంది కృష్ణానగర్ ఫిలిం రోడ్ల మీద చెప్పులు కూడా లేకుండా తిరుగుతూ ఉన్నారు, చాలామంది కనిపిస్తూ ఉంటారు మనకి. కాబట్టి సినిమా రంగంలోకి వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని మాత్రం ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. టి నరసింహారెడ్డి కూడా అదే విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. కొత్తపల్లి కనెక్ట్ అయ్యారు పోలీసు వారు. కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రం out and out comedy and family entertainer గా రూపొందింది. వైజాగ్, విజయవాడ, వరంగల్ వంటి చోట్ల మా సినిమా ప్రివ్యూ వేశాం. అన్ని వర్గాల ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వుకున్నారు, ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యారు. వారి మాటలతో సినిమాపై చాలా నమ్మకంతో ఉన్నామని హీరో మనోజ్ చంద్ర చెప్పారు.
మనోజ్ చంద్ర మౌనిక జోడీగా నటించిన చిత్రం కొత్తపల్లిలో ఒకప్పుడు. ప్రవీణ పరుచూరి దర్శకత్వంతో రాణా దగ్గుబాటి సమర్పణలో గోపాలకృష్ణ పరుచూరి, ప్రవీణ పరుచూరి నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 18న విడుదలవుతోంది. ఈ సందర్భంగా మనోజ్ చంద్ర మాట్లాడుతూ, నేను అమెరికాలో ఉన్నప్పుడు ప్రవీణ గారితో పరిచయం అయింది. కొత్తపల్లిలో ఒకప్పుడు లో హీరో పాత్ర పేరు రామకృష్ణ. ఆ పాత్రకి సరిపోయే నటుడి కోసం వెతుకుతున్నానంటూ స్క్రిప్ట్ చదవమని ఇచ్చారు ఆమె. ఆ కథ నాకు నచ్చడంతో నేను చేస్తానని ఆడిషన్స్ ఇచ్చాను. ఆ పాత్రకు నేను న్యాయం చేయగలనని ఆమెకు నమ్మకం కుదరడంతో ఈ సినిమా చేసే అవకాశం నాకు దక్కింది. ఇది ఒక ఊరి కథ. ఈ చిత్రంలో రామకృష్ణుడికి సావిత్రి అనే అమ్మాయి అంటే ఇష్టం. ఒకరోజు సావిత్రిని కలవడానికి ఒక గడ్డివాము దగ్గరికి వెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఆసక్తికరంగా ఉంటుంది. హీరోగా నా తొలి సినిమా కొత్తపల్లిలో ఒకప్పుడు విడుదల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను అన్నాడు ఈ యొక్క హీరో కృష్ణ హీరో. సో ఈ సినిమా సంబంధించి హీరో మనోజ్ చంద్ర, ఇతను మనోజ్ చంద్ర సంబంధించి కేర్ ఆఫ్ కంచరపాలెం, అలానే ఉగ్రరూపస్య అనేటువంటి సినిమా ఉంది. సో ఈ రెండు సినిమాలకు ఎవరైతే ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి ప్రవీణ గారు ఇప్పుడు ఆమె నటన కూడా చేశారు సినిమాల్లో. సో తను ఇప్పుడు దర్శకురాలుగా మారి ఏదైతే రాణా దగ్గుబాటి సమర్పణలో వస్తున్నటువంటి సినిమా కొత్తపల్లిలో ఒకప్పుడు అనేటువంటి సినిమా, ఈ యొక్క టైటిల్స్ డిఫరెంట్గా ఉండటం, అలానే ఆ సినిమా చిత్రీకరించే విషయంలో కూడా చాలా న్యాచురల్గా ఉండటం అనేది మనం చూసాం. సో ఈ విధంగా ఆమె మూడవ సినిమా అని చెప్పవచ్చు. మూడవ సినిమాలో తనే దర్శకత్వం వహిస్తుంది. దానికి రాణా దగ్గుబాటి సమర్పకులుగా ఉన్నారు. సో ఇది ఇక అగ్రహారంలో అంబేద్కర్. అంతే కదా. ఇంకా ఒక్కసారి మనం వెలుగులో కూడా ఏమైనా డిఫరెంట్ స్టోరీ ఏమైనా ఉందేమో సినిమాకు సంబంధించి చూద్దాం. తొలిపాటకు ముహూర్తం, రామ్ పోతినేని. రామ్ పోతినేని హీరోగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu రూపొందిస్తున్న చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా. రామ్ కెరీర్లో ఇది 22వ సినిమా. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తున్నారు. కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో కీలకమైన నెల రోజుల షెడ్యూల్ జరుగుతోంది. చిత్రీకరణ చివరి దశకు చేరుకోవడంతో మ్యూజిక్ ప్రమోషన్ స్టార్ట్ చేశారు మేకర్స్. జూలై 18న ఈ మూవీ ఫస్ట్ సాంగ్ ను విడుదల చేయనున్నట్లుగా ప్రకటించారు. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్లో రామ్ ఉత్సాహంగా తెరచాపతో నాటు పడవపై ప్రయాణిస్తున్నట్లు కనిపించాడు. వివేక్ మెర్విన్ ద్వయం స్వరపరిచిన సౌండ్ ట్రాక్ మ్యూజిక్ లవర్స్ ని ఆదరించనుంది. సో ఇది రామ్ పోతినేనికి సంబంధించినటువంటి new look. iSmart Shankar, double iSmart Shankar disaster తర్వాత వస్తున్నటువంటి సినిమా ఇది. ఇది ఖచ్చితంగా ఈ సినిమా యొక్క హిట్ అనేది రామ్ కి చాలా అవసరం కూడా. రియల్ స్టోరీతో ఇది నటుడు నా బాధ్యత పెంచే చిత్రం మనోజ్ చంద్ర. రొమాంటిక్ వైబ్ తో ప్రేమ అంటే ప్రియదర్శి ఆనంది. యా, దీనిలో ఇది ఇచ్చారు. ఇందాక మనం అనుకున్న ప్రియదర్శి సంబంధించినటువంటి సినిమా.
లవ్ స్టోరీ అనేది సమాజంపై బాధ్యతతోనే. సన్నీ అఖిల్ హీరోగా బాబ్జీ దర్శకత్వంలో బెల్లి జనార్దన్ ని నిర్మించిన చిత్రం పోలీసు వారి హెచ్చరిక. జూలై 18న సినిమా రిలీజ్. తాజాగా ఈ మూవీ ఫస్ట్ టికెట్ను మట్టి కవి బెల్లి యాదవ్ లాంచ్ చేసి బెస్ట్ విషెస్ చెప్పారు. అనంతరం నిర్వహించిన ఈవెంట్లో దర్శకుడు బాబ్జీ మాట్లాడుతూ ఈ సినిమా కాస్త భిన్నంగా ఉంటుంది. నెగిటివ్ క్యారెక్టర్ల మధ్య ప్రేమ పాటలు ఉండబోతున్నాయి. టైటిల్ ఇప్పటికే జనాల్లోకి వెళ్ళింది. ఈ చిత్రం మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నాం. సమాజంపై ప్రేమతో బాధ్యతతో థియేటర్లకు నుండి ప్రేక్షకులు బయటికి వెళ్తారు అని చెప్పారు. సన్నీ మాట్లాడుతూ నాకు చిన్నప్పటి నుండి సినిమాపై ఉన్న ఆసక్తితో ఇందులో మంచి పాత్రను పోషించాను అని అన్నారు. ఈ చిత్రంలో తన పాత్ర కీలకంగా ఉంటుందని నటి జయ వాహిని చెప్పింది. సపోర్ట్ చేసిన అందరికీ నిర్మాత బెల్లి జనార్దన్ thanks చెప్పారు. సో ఇది మన ఇంటి కథ జూనియర్. ఇక కిరీటి రెడ్డి శ్రీలీల జంటగా రాధాకృష్ణ దర్శకత్వంలో రజనీ కొర్రపాటి నిర్మించినటువంటి చిత్రం junior. Kannada star doctor Ravichandra, Genelia కీలక పాత్రలు పోషించారు. జూలై 18న తెలుగు, కన్నడ భాషల్లో సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా బెంగళూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన శివరాజ్ కుమార్ మాట్లాడుతూ కిరీటి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఈ సినిమా టీజరు, ట్రైలరు, పాటలు అన్నీ చూశాను. తను చాలా బాగా డ్యాన్స్ చేశాడు. పర్ఫార్మెన్స్ బాగుంది. కిరీటి రూపంలో మరో ప్రామిసింగ్ హీరో ఇండస్ట్రీకి వస్తున్నాడు. ఈ చిత్రం పెద్ద సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నా అన్నారు. గాలి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కిరీటి ఒక ప్యాషన్తో సినీ ఇండస్ట్రీకి వస్తున్నాడు. తనకు చిన్నప్పటి నుండి సినిమాపై ఆసక్తి ఉండేది. పునీత్ రాజ్ కుమార్ గారి ఆశీస్సులతో కిరీటిపై ఉన్నాయి. మన ఇంట్లో జరిగే కథలా ఈ సినిమా ఉంటుంది అని అన్నారు. ఇది చాలా స్పెషల్ మూవీ అని తనకు సపోర్ట్గా నిలిచిన ప్రతి ఒక్కరికి thanks చెప్పాడు కిరీటి. ఈ సినిమా జర్నీ వండర్ఫుల్గా జరిగిందని శ్రీలీల చెప్పింది. ఇందులో తన లోని తండ్రి కొడుకుల ఎమోషన్స్ అందరినీ ఆకట్టుకుంటుందని రవిచంద్రన్ అన్నారు. 13 ఏళ్ల తర్వాత ఈ చిత్రంలో రీ ఎంట్రీ ఇవ్వడం సంతోషంగా ఉందని జెనీలియా చెప్పింది. టీం అంతా పాల్గొన్నారు. సో ఇది గాలి జనార్దన్ రెడ్డి మనకు తెలుసు, ఓబులాపురం మైనింగ్ సంబంధించినటువంటి ఇష్యూ అందరికీ తెలిసే. సో గాలి జనార్దన్ రెడ్డి కుమారుడే కిరీటి హీరోగా వస్తున్న సినిమా జూనియర్. చూడాలి ఈ సినిమా ఎలా ఉంటుందనేది. అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. దానికి సంబంధించిన సాంగ్ ఒకటి ఆల్రెడీ మనం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అద్భుతమైనటువంటి స్టెప్స్, శ్రీలీలనే మంచి డ్యాన్సర్ అని చెప్పి అందరికీ తెలుసు. శ్రీలీలని తోటి ఈక్వల్గా అద్భుతమైనటువంటి డ్యాన్స్ చేశాడు, అందరికి మెప్పు పొందాడు. సో ఇక నటనలో అదేవిధంగా కథ ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి. దాన్ని బట్టి కానీ అతని ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం అంచనాకు రావచ్చు. ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు. రేపటి సినిమా పేజీ వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJTV.